జె.ఎన్.రోడ్డు శివారు ప్రాంతంలో ఉన్న చెరుకూరి తోటలో రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శెట్టిబలిజ కార్తీక వనభోజన మహోత్సవం, శెట్టిబలిజ వధూవరుల ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహించారు. రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జె.ఎన్.రోడ్డు శివారు ప్రాంతంలో ఉన్న చెరుకూరి తోటలో శెట్టిబలిజ కార్తీక వనభోజన మహోత్సవం, శెట్టిబలిజ వధూవరుల ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహించారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ముఖ్య అతిథిగా, విశిష్ట అతిథులుగా పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ శెట్టిబలిజ సామాజిక వర్గం సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తోందని, త్వరలో ఆదరణ పథకంలో గీత కులాలకు ఉపకరణాలు అందిస్తామని, బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు అందుతాయని చెప్పారు. ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ మాట్లాడుతూ శెట్టిబలిజలు రాజకీయంగా ఎదగాలని కోరారు. ఈ సందర్భంగా శెట్టిబలిజ సంఘానికి సేవ చేసిన వారి పేరున 10 మందికి స్మారక అవార్డులు ప్రదానం చేశారు. రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ను మంత్రి వాసంశెట్టి సుభాష్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. సంఘం రాష్ట్ర నాయకుడు సానబోయిన రామారావును మంత్రి వాసంశెట్టి సుభాష్ ఘనంగా సత్కరించారు. రాజమండ్రి శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకులు శెట్టిబలిజ నాయకులను మంత్రి వాసంశెట్టి సుభాష్ అభినందించి శాలువా కప్పి జ్ఞాపికలు అందజేశారు. డాక్టర్ గూడూరి శ్రీనివాస్, పాలిక శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అలాగనే మనం పిలిచిన వెంటనే వచ్చినటువంటి మన మహానాడు కన్వీనర్ గారు, శెట్టిబలిజ మహానాడు కన్వీనర్ శ్రీ కుడుపూడి సూర్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగనే నాకు కుడుపూడి సూర్యనారాయణ గారు గురువు అయితే మా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు నా క్లాస్మేటు, మిత్రులును. ఇద్దరిని ఓ డయాస్ మీద చక్కగా చూడాలనే కల ఉండేది. ఇద్దరిని చూడటం చాలా ఆనందం అవుతుంది. ఎందుకంటే నాది ఒకటి కాన్సెప్ట్ ఏంటంటే, మనం విడి ఇబ్బంది పడుతున్నాము అందరూ. ఇప్పుడు మా శెట్టిబలిజ కమ్యూనిటీ ఇక్కడ రాజమండ్రిలో 40,000 ఓట్లు ఉన్నాయి. అంటే అత్యధిక ఓట్లు ఉన్నటువంటి ఏకైక కులం. అయితే ఈ రోజున రాజమండ్రిలో రాజకీయంగా అంత ఎదగలేకపోవటానికి మనలో ఉన్నటువంటి గ్రూపులు, తగాదాలు, వాళ్ళందరినీ కలుపుదామని నేను 2-3 సంవత్సరాల నుంచి బాగా ప్రయత్నిస్తున్నాను. అందరి ఇళ్ళకి వెళ్ళి పిలుస్తాము. మరి మా లోపమో వాళ్ళ లోపమో తెలియదు కానీ, మరి రాజకీయాల్లో ఉన్న వాళ్ళ ఆలోచనలు ఏంటో తెలియదు కానీ, వచ్చి ఒక శెట్టిబలిజ వేదిక దగ్గరకు నించుని కాసేపు వెళ్ళిపోయే సంస్కృతి చేసుకుంటారని మేము కళ్ళగంటున్నాం. ఎప్పటికన్నా వస్తే రాజమండ్రిలో శెట్టిబలిజ సంఘం బలపడుతుంది. ఏదేమైనా నేటి రోజున వచ్చినటువంటి అందరికీ కూడా.
91 నుంచి కూడా మన శెట్టిబలిజ మహానాడుకి రాష్ట్ర కార్యదర్శిగా ఉంటూ ఎంతో సేవ చేశారు. అలాగే రామారావు మాస్టర్ గారు. ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, ఆనాడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో శెట్టిబలిజ కులస్తులందరూ కూడా అగ్రకులాలుగా ఉంటూ ఏ విధమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకు కానీ ప్రభుత్వ స్కాలర్షిప్లకు కానీ నోచుకోకుండా వెనకబడిపోయి మరి వ్యవసాయమే జీవనాధారంగా ఉంటూ అనేక ప్రాంతాల్లో వ్యవసాయ కార్మికులుగానే ఉండిపోయి పిల్లల్ని చదివించుకోలేక ముఖ్యంగా స్త్రీలు వ్యవసాయ కూలీల కింద మారిపోయి సమాజానికి సేవ చేస్తున్నటువంటి కులం శెట్టిబలిజ కులం. ఆనాడు స్వాతంత్రం వచ్చిన తర్వాత మా తాతగారు కుడుపూడి సూర్యనారాయణ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటి బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. నీలం సంజీవ్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
కోల్పోతే శక్తి నశిస్తుంది. శక్తి నశిస్తే సాటి మానవుడు మనల్ని, సాటి మానవుడిగా ఉన్నటువంటి మనల్ని అనగద్రొక్కుతాడు. ఈ అనలేకపోవడం. అందుకే మన కులస్తులంతా విద్యావంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకొక విషయం ఉంది. విద్య అంటే మగవాళ్ళకే కాదు, ఆడవాళ్ళు కూడా చదువుకోవాలని చెప్పి తన భార్య సావిత్రిబాయి పూలేని ఉపాధ్యాయురాలుగా చేసి మరి ఒక బడిని నిర్మించినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేని ఆదర్శంగా తీసుకుని మన పిల్లల్ని మనం చదివించుకుని అన్ని రంగాల్లోని కూడా ముందుకు పోదామని నీకు మనవి చేస్తున్నాను.
పిల్లలు చదువుకుంటేనే మనకి ఎక్కువ అభివృద్ధి చెందుతుంది కులం. ఆ చదువు దిశగా వెళ్ళేలా చేయాలని చెప్పి సుభాష్ గారు మంత్రి అయినప్పుడు కానించి, నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన కానించి కూడా ప్రతి విషయంలో కూడా ఎవరికన్నా ఒక చదువు విషయంలో ఫీజులు తగ్గించాలన్నా, వాళ్ళ ఫీజులు కట్టించుకోలేకపోయినా, ఇంకా ఇతర ఇతర ఏ అవసరాలు ఉన్నా సరే తక్షణమే మేము స్పందించి సకాలంలో వాళ్ళకి ఈ స్కాలర్షిప్లు మొన్న కూడా ఒక 300 మంది పిల్లలకి ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో 500 పై చిలుకు మార్కుల నుంచి 500 నుంచి 600 వరకు వచ్చిన ప్రతి పిల్లలకి ఓన్లీ, అంటే ప్రైవేట్ స్కూల్లో చాలా మంది ఉంటారు, డబ్బు ఉన్న వాళ్ళు చదివించుకుంటారు, కానీ మన మధ్య తరగతి కుటుంబాలకు సెట్టి బడ్జెట్లు ఎక్కువ, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదువుతారు. అలాంటి పిల్లలందరినీ కూడా మన 300 మందిని మొత్తం సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా 10,000 5,000 రూపాయలు చొప్పున వాళ్ళందరూ కూడా స్కాలర్షిప్లు ఇవ్వడం అయింది. సుమారు ఒక 20 లక్షల రూపాయలతో మన అందరికీ కూడా ఒక అంటే మన కమ్యూనిటీలో ఉన్న ప్రతిభావంతులు.
ఏర్పడతా ఉంటాం, కలుసుకుంటూ ఉంటాం. కలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మీ పెద్దలు అధికారంలో ఉన్న మమ్మల్ని మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారని కూడా అడగాల. మరి వనభోజనాలు వస్తూ ఉంటాయి. మరి గతం ఏం చేసాం, ఇప్పుడు ఏం చేస్తున్నాం అనేది కూడా స్మరించుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి నేను తక్కువ కాలంలో అంటే జనవరిలో జాయిన్ అయిన వెంటనే మరి కులానికి రూపాయలు నా శాఖ నుంచి, అలాగే సిఎస్ఆర్ ఫండ్ నుంచి, అలాగే ఈయన కూడా వ్యక్తిగతంగా సత్యబాబు గారు 10 లక్షలు ఇట్టి ప్రోత్సహించడం జరిగింది. అంటే అక్కడ మీరు గమనించవలసింది అది సాయం కాదు. పిల్లలు చదువుకుంటున్నప్పుడు మనం బహుమతి ఇస్తే మిగతా పిల్లలు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా చదువుకోవాలనే భావన వచ్చి నలుగురిలో నేను కూడా గౌరవంగా చెక్ అందుకోవాలి, నేను బాగా చదువుకోవాలనే ఇన్స్పిరేషన్ వాళ్ళు నింపాలనే ఆ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా గత 5 ఏళ్ళు నేను కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాను. మరి దురదృష్టకరం, అది ఒప్పుకోవాలి 100%. గత 5 ఏళ్లలో శెట్టిబల్జీలకు కానీ గీత ఉపకులాలకు కానీ చేసింది ఏమీ లేదు. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. ఉన్నదంటే ఇక్కడ నేను మాట్లాడతాను, ఇబ్బంది లేదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మేము సగౌరవంగా చెప్పగలం, మన కుల వృత్తి అంతరించిపోతూ ఉంది. మహా అయితే కొంచెం ఎక్కువ శాతం కుల వృత్తి కంటిన్యూ చేస్తుంది, వెస్ట్ గోదావరిలో కంటిన్యూ చేస్తున్నారు. అయితే అంతరించిపోయే ఈ క్రమంలో మనం అర్హులు. ఈ బార్లు కానీ లిక్కర్ లైసెన్సు, ఈ బార్ లైసెన్స్ కానీ మనం ఈ గీత ఉపకులాలు పూర్తిగా అర్హులు. అయితే దాన్ని 10% లిక్కర్ లైసెన్స్ ఇస్తూ, 10% బార్ లైసెన్స్ ఇస్తూ, ఫీజులో రాయితీ అంటే 50%కే మరి ఈ గీత ఉపకులాలకి ఇవ్వడం జరిగింది. అది అక్కడ ఆర్థికంగా బలపడటానికి అది ఉపయోగపడ్డది. అలాగే మరి దొమ్మేటి వెంకటరెడ్డి గారు మనకి శెట్టిబలిజ అనే నామకరణం చేశారు మన కులానికి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన శెట్టిబల్జీలుగా పిలుస్తూ ఉన్నాం, పిలిపించుకుంటా ఉన్నాం గౌరవంగా. అయితే గత ప్రభుత్వంలో 2023లో చెన్నుబోయిన వేణుగోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో దాన్ని శెట్టిబల్జాగా కొద్ది మార్పులు చేయడం జరిగింది. శెట్టిబలిజ బ్రాకెట్లో కొన్ని మార్పులు చేయడం జరిగింది. చేసి అది ఎక్కడ బయటకు వస్తే అపహాస్య పాలవుతామా అని చెప్పి మరి దాన్ని అలా నొక్కిపెట్టి శెట్టిబల్జీగానే ఇస్తూ మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది బయటికి రావడం జరిగింది. అయితే విని వెంటనే పైకి అయ్యా.
వన సమారాధన సందర్భంగా మీరందరూ కూడా ఇక్కడికి రావటం, చక్కటి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం, ఆ వరుణ దేవుడు కూడా మీకు అనుకూలించి మీరు చేసే మంచి కార్యక్రమాలకి తన ఆశీర్వాదం ఉంటుందనేటువంటి మాటతోటి ఈరోజు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగించకుండా చక్కగా కార్యక్రమం సజావుగా సాగడానికి సహకరించినందుకు వరుణదేవుడికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అది పశ్చిమ గోదావరి జిల్లా, పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా అయినా ఇప్పటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఇటుపక్క అయినా కూడా అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి సామాజిక వర్గం శెట్టిబలిజ కులస్తులు. అదేవిధంగా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కూడా రంగాల్లోనూ కూడా చైతన్యవంతమైనటువంటి కులస్తులుగా ఇవాళ అందరినీ ప్రభావితం చేస్తున్నటువంటి శెట్టిబలిజ సోదర సోదరీమణులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్య కాలంలో మంత్రిగా పదవి స్వీకారం చేసినటువంటి సుభాష్ గారు కూడా అత్యంత చాకచక్యంగా అన్ని వర్గాల్ని కలుపుకుంటూ వెళుతూ సామాజిక పరమైనటువంటి అంశాల విషయంలో ఒక ప్రత్యేకత చూపిస్తూ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభుత్వ కార్యక్రమాలు వెనకబడిన వర్గాల వారికి అందేలా గుర్తు చేసుకుంటూ మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నాను. సంఖ్యాపరంగా పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా ఇంకా రావాల్సినంత రాజకీయపరమైనటువంటి పదవులు ఈ కులస్తులకి రాలేదు అనేటువంటి మాట మనకి ఇంకా అర్థమవుతూనే ఉంది.